అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu Astrology Numerology Research Centre. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చి పూజా మందిరాన్ని ఎక్కడ ఏర్పరచుకోవాలి, మన ఇంట్లో పూజా మందిరం ఎక్కడ ఉంటే మనకి సానుకూలత వస్తుంది, దేవతల్ని మన ఇంట్లో ఏ ప్లేస్లో ఉంచితే వారి నుంచి వచ్చేటువంటి సానుకూలత, శాంతి, సమృద్ధి మనకు లభిస్తుంది. అదేవిధంగా వాస్తుశాస్త్రం ప్రకారం పూజా మందిరాన్ని మనము సరి అయినటువంటి దిశలో ఉంచుకోవడం వల్ల మన ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశించేటువంటి అవకాశం ఉంది. అయితే మనము పూజా మందిరాన్ని ఎక్కడ ఏర్పరచుకోవాలి, దానికి ఏమైనా సైంటిఫిక్గా రీజన్స్ ఉన్నాయా అనే వాటి గురించి తెలుసుకుందాం. అయితే సాధారణంగా మన భారతదేశంలో ఆధ్యాత్మిక చింతన, అదేవిధంగా మనము దైవారాధన అనేటువంటిది మన సంస్కృతిలో అంతర్భాగం. ఉదయం లేచిన దగ్గర నుంచి మనము స్నానాది కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మన దైవ మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ మనము దీపారాధన చేస్తాము, అదేవిధంగా సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తాము, ఒక మంత్రోచ్చారణ చేస్తాము, స్తోత్రపఠనం చేస్తాము, దేవునికి నివేదన ఇచ్చేసేసి అక్కడ మనము శబ్ద తరంగమైనటువంటి గంట కూడా మోగిస్తాం. ఈ విధమైనటువంటి పాజిటివ్ సంబంధించినటువంటి చేస్తాం. తర్వాత మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు కూడా దేవుడి దగ్గరే మనం చెప్పుకుంటాం. ఇదంతా మనం అక్కడ చేసేదంతా పాజిటివ్ ఎనర్జీ. ఈ ఎనర్జీ ఏదైతే ఉందో అది మన ఇంట్లోకి రావాలి అంటే, ఈ ఎనర్జీ అంతా మన ఇంట్లో మంచిగా స్ప్రెడ్ అవ్వాలి అంటే, మన ఇంట్లోకి సమృద్ధి, సంపద, ఐశ్వర్యం రావాలి అన్నా కానీ మనము ఈ అన్ని కార్యక్రమాలు ఈశాన్యంలోనే చేసుకోవాలి. అంటే దేవుడి మందిరం మనం ఈశాన్యంలో నిర్మించుకోవాలి. ఎందుకు ఈశాన్యంలోనే పెట్టుకోవాలి? కారణాలు ఏమైనా